This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Namanasantanivai episode number 283. Jessie cunning plans గురించి క్రాంతికి చెప్తున్న సూర్య, ఆ తర్వాత జెస్సీ విషయంలో క్రాంతి ఏం చేసింది తెలియాలి అంటే కథలోకి వెళ్ళాల్సిందే. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి ఒక లైక్ ఇవ్వండి, దాంతోపాటు హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
జెస్సీ ప్లాన్ సూర్య తిప్పికొట్టేసరికి జెస్సీ ఫోర్స్గా వెళ్ళి వెనుకగా వస్తున్న క్రాంతి కాళ్ళ దగ్గర పడుతుంది కదా. ఆ తర్వాత నుండి స్టోరీ కంటిన్యూషన్. ఆ చర్యకి జెస్సీకి దిమ్మ తిరుగుతుంటే కాలు మాట్లాడుతున్న క్రాంతి తను అలా కాళ్ళ దగ్గరకు వచ్చి పడటం చూసి తర్వాత ఎదురుగా సూర్యని చూసి ఫోన్ కట్ చేసి, ఏంటి నా కాళ్ళ దగ్గరకు వచ్చి పడ్డావు అని అడుగుతుంది. సూర్య ఇచ్చిన పంచ్కి జెస్సీ ఏమీ మాట్లాడలేక అలాగే పడి ఉండి సూర్యని కోపంగా చూస్తుంటే సూర్య అంతకంటే ఎక్కువ కోపంగా చూస్తూనే వాళ్ళ దగ్గరికి వస్తూ, ఎన్నాళ్ళు నీ విషయంలో చేసిన తప్పులకి ఇప్పుడు బుద్ధి వచ్చిందేమో క్రాంతి, అందుకే వచ్చి నీ కాలు పట్టుకుంది అని అంటాడు. ఆ మాటతో తన చేతులు ఎక్కడ ఉన్నాయో చూసేసరికి నిజంగానే తన రెండు చేతులు క్రాంతి కాళ్ళ మీద కనిపిస్తుంటాయి. అది చూసి చిరాకు పడుతూ వెంటనే చేతుల్ని వెనక్కి తీసుకుంది. తనకంతా ఈజీగా బుద్ధి వచ్చిందంటే నేను నమ్మన్లే అంటుంది క్రాంతి తనని కోపంగా చూస్తూ. ఇద్దరి మాటలకు జెస్సీ కోపంగా లేచి నిలబడుతుంది. మరి నీకు క్షమాపణ చెప్పకపోతే తనొచ్చి నీ కాలు ఎందుకు పట్టుకున్నట్టు అంటూ క్రాంతిని అడుగుతాడు సూర్య. ఎందుకు పట్టుకుందో తనకే తెలియాలి అంటుంది క్రాంతి. చెప్పు జెస్సీ, నీకు బుద్ధి రానప్పుడు క్రాంతి కాళ్ళ దగ్గర ఎందుకు పడ్డావు, ఎందుకు తన కాలు పట్టుకున్నావు అని తనని కోపంగా చూస్తూ ప్రశ్నిస్తాడు సూర్య. నేనేమి కావాలని తన కాలు పట్టుకోలేదు అంటుంది జెస్సీ. కావాలని పట్టుకోకపోతే మరి ఎందుకు పట్టుకున్నావు అంటూ సూర్య మళ్ళీ ప్రశ్నిస్తాడు. సూర్య క్రాంతి ముందు కావాలని అడుగుతున్నాడని జెస్సీకి అర్థమై, నా కాలు స్లిప్ అయ్యి జారి వెళ్ళి పడ్డాను అని అంటుంది. అయితే ఇక్కడ నుండి జాగ్రత్తగా నడవడం నేర్చుకో, వెళ్ళిక్కడి నుంచి అంటూ కసిరింపుగా చెప్తాడు సూర్య. ఇద్దరిని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్తుంది. నీ దగ్గరికి రాబోతున్నాను క్రాంతి, ఫైల్ గురించి డిస్కషన్ చేయాలి అంటాడు సూర్య. ఎలాగూ నేను ఇక్కడ వరకు వచ్చాను కదా, పద నీ క్యాబిన్లోకి వెళ్దాం అంటుంది క్రాంతి. సరే పద అని చెప్పి ఇద్దరు క్యాబిన్లోకి వెళ్తారు.
జరిగిన అవమానానికి జెస్సీ తల పట్టుకుంటూనే వెళ్తున్న వాళ్ళిద్దరినీ చూస్తూ, ఆ క్రాంతి కాళ్ళ దగ్గర నా పరువు తీసావు కదా సూర్య, మీ ఇద్దరి మధ్య దూరం పెంచాలని నేను ఐడియా వేస్తే ఈ ఐడియాని ఫ్లాప్ చేసి నన్ను నీ పెళ్ళాం దగ్గర అవమానిస్తావా? అన్నీ గుర్తు పెట్టుకొని ఇంతకు ఇంత రివెంజ్ తీర్చుకుంటాను సూర్య అని అనుకుంటుంది. కొద్దిసేపటికి క్యాబిన్లో సూర్యకి క్రాంతికి ఫైల్ గురించి డిస్కషన్ కంప్లీట్ అవుతుంది. సూర్య ఫైల్ క్లోజ్ చేస్తుంటే, మరి ఇక నేను నా క్యాబిన్లోకి వెళ్ళనా అంటూ క్రాంతి లేవబోతుంటే, ఒక్క నిమిషం ఆగు క్రాంతి, పర్సనల్గా నీతో చిన్న డిస్కషన్ చేయాలి, కూర్చో అంటాడు సూర్య. ఏ విషయం అది అని అడుగుతుంది మళ్ళీ కూర్చొని. ఒకసారి ఈ సీసీ ఫుటేజ్ చూడు, ఆ జెస్సీ మనిద్దరిని దూరం చేయడానికి ఎంతగా చీప్ ట్రిక్స్ ప్లే చేస్తుందో నీకు అర్థమవుతుంది అంటూ సిస్టమ్ ఆన్ చేసి ఇంతకుముందు బయట జరిగిన ఆ సీసీ ఫుటేజ్ దృశ్యాన్ని సూర్య చూస్తూ క్రాంతికి చూపిస్తుంటాడు. సూర్య క్రాంతి ఎదురెదురుగా రావటం, వాళ్ళిద్దరిని చూసి జెస్సీ మధ్యలోకి రావటం, కావాలని సూర్యని ఢీకొనడం అంతా క్లియర్గా క్రాంతికి అర్థమవుతుంటుంది. క్లియర్గా చూస్తున్నావు కదా క్రాంతి అంటాడు సూర్య. చూస్తున్నాను అంటుంది క్రాంతి. ఒకవేళ నేనక్కడ కాస్త ఏమరపాటుగా ఉండి జెస్సీని నేను అలాగే పట్టుకొని ఉంటే ఖచ్చితంగా నువ్వు నన్ను అనుమానించేదానివి అంటాడు. ఖచ్చితంగా అనుమానించేదాన్ని అని క్రాంతి మనసులో అనుకుంటుంది. ఇప్పుడు మనిద్దరి మధ్య ఉన్న దూరం సరిపోక ఏదో ఒక రకంగా తను మన మధ్య దూరం పెంచాలని చూస్తుంది. సో జాగ్రత్తగా ఉండు. మన కంటితో చూసేవన్నీ నిజాలనుకోవటం తప్పు. ఇలా చీప్ ట్రిక్స్ ప్లే చేసి నమ్మించే సంఘటనలు చాలా ఉంటాయి. వాటిని నమ్మి మన మధ్య ఉన్న దూరాన్ని ఇంకా పెంచుకోవద్దు అంటాడు సూర్య. సూర్య మాటల్ని అటు కాదనలేక ఇటు ఒప్పుకోలేక సందేహంలో ఉండి ఆ క్యాబిన్ నుండి వెళ్ళిపోతుంది. క్రాంతి అలా సందేహంలో వెళ్ళటం సూర్య కూడా గమనిస్తుంటాడు. క్రాంతి క్యాబిన్లోకి వెళ్ళేసరికి జెస్సీ క్రాంతికి ఎదురుగా చైర్లో కూర్చొనుంటుంది. తనని చూడగానే క్రాంతికి సీసీ ఫుటేజ్లో చూసిన దృశ్యమే గుర్తొస్తూ దగ్గరికొచ్చి, ఏంటి నా క్యాబిన్లోకి వచ్చావు అని అడుగుతుంది. జెస్సీ లేచి, అది క్రాంతి, నీకు ఒక విషయం చెప్దామని వచ్చాను అని అంటుంది. ఆఫీసులో తను అలా పేరు పెట్టి పిలవడం చూసి క్రాంతి ఒక్క చూపు చూస్తుంది. జెస్సీ అది అర్థం చేసుకుని, ఓ సారీ మేడం, మీతో ఒక్క విషయం చెప్దామని వచ్చాను అని అంటుంది. ఏంటి ఆ విషయం అని అడుగుతుంది క్రాంతి.
ఈ విషయం చెప్తే మీకు కోపం రావచ్చు, కానీ చెప్పక తప్పడం లేదు అంటుంది జెస్సీ. ముందు విషయం ఏంటో చెప్పు అంటుంది క్రాంతి. సూర్య సార్కి నాతో ఫిజికల్ రిలేషన్ ఉంది అనే విషయం మీకు తెలుసు కదా మేడం. బహుశా సూర్య సార్ నాతో నా మూమెంట్ని ఇంకా మర్చిపోలేకపోతున్నాడట్టుంది. ఇంతకుముందు బయట జరిగింది ఒకటైతే మీరు చూసింది ఒకటి. నేను వచ్చి మీ కాళ్ళ దగ్గర పడకముందు సూర్య నా నడుము పట్టుకొని కోరికతో పిసికేశాడు. ఇంకా నా పెదవుల మీద ముద్దు పెట్టబోతుండగా అంతలో మీరు ఎదురుగా రావడం చూసి ఏమీ తెలియనట్టుగా నన్ను మీ వైపుకి నెట్టాడు. అంటే సూర్యకి ఇంకా నా మీద మోజు తీరలేదనే కదా అర్థం అంటూ వంకరగా చూస్తూ మాట్లాడుతుంది. మరుక్షణమే క్రాంతి చేతి దెబ్బ జెస్సీ చెంప మీద గట్టిగా పడుతుంది. ఆ దెబ్బకి జెస్సీ షాక్ అవుతూ చూస్తుంటే బయట ఏం జరిగింది అనేది సూర్య నాకు సీసీ ఫుటేజ్ చూపించకపోయి ఉంటే నా మెంటాలిటీ ప్రకారం ఇప్పుడు నువ్వు చెప్పింది నిజమని పిచ్చి దానిలా నమ్మేదాన్ని అంటుంది క్రాంతి. ఆ విషయం తెలియని జెస్సీ క్రాంతి మాటలకు ఇంకొకసారి షాక్ అవుతుంది. నీ బుద్ధి ఇలాంటిది కాబట్టే సూర్య నాకు ముందే సీసీ ఫుటేజ్ చూపించి హెచ్చరించాడు. చూడు జెస్సీ, ఇంతకుముందు మీరిద్దరు ప్రేమికులే కావచ్చు, మీ ఇద్దరి మధ్య సంబంధం ఫిజికల్ రిలేషన్ వరకు వెళ్ళి ఉండొచ్చు. బట్ ఇప్పుడు సూర్య మనసులో నేనే ఉన్నాను, నేను మాత్రమే ఉన్నాను. సూర్య మనసులో నీకు చోటు లేదు. అసలు సూర్య ఇక ఎప్పటికీ నీకు చోటు ఇవ్వడు కూడా. ఇంకా చెప్పాలంటే నేను కూడా సూర్యాని ప్రేమిస్తున్నాను. I love him అంటుంది. సూర్య గురించి క్రాంతి కొత్తగా మాట్లాడుతుంటే జెస్సీకి నరాలు తెగుతుంటాయి. అసలు మీ ఇద్దరి మధ్య ఉన్న ఫిజికల్ రిలేషన్ కూడా సూర్య అబద్ధం అంటున్నాడు, నువ్వు నిజం అంటున్నావు. నేను కూడా మీ ఇద్దరిని బెడ్ మీద చూశాను కాబట్టి నమ్మకుండా ఉండలేకపోతున్నాను. ఒకవేళ నువ్వు చెప్పింది రైట్ అయ్యి మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉన్నది నిజమే అయితే ఆ చేదు సంఘటనని నిదానంగా మర్చిపోతూ వెళ్ళి సూర్యకి నేను దగ్గర అవుతాను. సో ఫైనల్గా సూర్య నావాడు. ఇంకొకసారి నీ చీప్ ట్రిక్స్ ప్లే చేసి మా ఇద్దరి మధ్య దూరం పెంచాలని చూస్తే ఈసారి చేతి దెబ్బ కాదు, చెప్పు దెబ్బ పడుతుంది. మైండ్ it అంటూ చూపుడు వేలు చూపిస్తూ చెప్తుంది క్రాంతి. క్రాంతి మాటలకు జెస్సీకి దిమ్మ తిరుగుతుంటుంది. ఇక నీ నాటకాలాపి నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో అంటూ కోప్పడుతుంది. తను అనుకున్నది ఏది జరగకపోయేసరికి జెస్సీ చిరాగ్గా ఆ క్యాబిన్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు వరకు సూర్య ఆ క్యాబిన్ బయట చాటుగా నిలబడి క్రాంతి మాటలు విని వెళ్తున్న జెస్సీ వైపు కోపంగా చూస్తుంటాడు. తిరిగి మళ్ళీ క్రాంతి గురించి బాధపడుతూ, మా ఇద్దరికీ ఫిజికల్ రిలేషన్ ఉంది అనుకుని నువ్వు మానసికంగా చాలా బాధపడుతున్నావని అర్థమవుతుంది క్రాంతి. కానీ ఈ విషయంలో నిన్ను నమ్మించాలని ప్రయత్నం చేసినా నువ్వు నమ్మడం లేదు. నన్ను నమ్మకపోయినా నన్ను ప్రేమిస్తున్నావని జెస్సీకి చెప్పావు. నిజంగా ఈ మాటలు నాకు తృప్తిగా ఉన్నాయి. బట్ నేను ఏ తప్పు చేయలేదని నువ్వు నమ్మి నన్ను ప్రేమిస్తే నీ ప్రేమ నేను ఇంకా మనస్ఫూర్తిగా ఫీల్ అవ్వగలుగుతాను. జెస్సీతో నాకు శారీరక సంబంధం లేదని నువ్వు నమ్మే క్షణాలు రావాలని కోరుకుంటున్నాను అని అనుకొని క్రాంతి మీద ప్రేమతో వస్తున్న కంటతడి తుడుచుకుంటూ సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లోపల క్రాంతి జెస్సీతో మాట్లాడిన తర్వాత తను డిస్టర్బ్ అవుతూ, ఆ సీసీ ఫుటేజ్ చూపించి నిజంగానే మంచి పని చేశావు సూర్య, లేదంటే నీతో నేను ఇంకొకసారి గొడవ పెట్టుకోవాల్సి వచ్చేది. మైథిలి వదిన మన ఇంటికి వచ్చి నేను నీ దగ్గర పడుకుంటున్న దగ్గర నుంచి నేను ఎక్కడ నిద్రలో కింద పడతానని నువ్వు నా మీద తీసుకుంటున్న కేరింగ్కి నేను నిద్రలో ఉన్నాను అనుకొని నా నుదుటి మీద ప్రేమగా ముద్దులు పెడుతూ నువ్వు చూపించే అభిమానానికి నిజంగానే నీ మనసుకి దగ్గర అవుతూ వస్తున్నాను. సెకండ్ హ్యాండ్ థింగ్స్కి ఇష్టపడిన నేను ఎక్కడ నా ఆత్మాభిమానాన్ని చంపుకొని ఫిజికల్గా నీకు దగ్గర అవుతానని భయంతోనే మీ అక్క ఎప్పుడు మన ఇంటి నుంచి వెళ్ళిపోతుందా అని ఎదురు చూస్తున్నాను సూర్య. నిజంగానే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఆరాధిస్తున్నాను. కానీ నీతో ఫిజికల్గా కలవటానికి మాత్రం నా మనసు ఇంకా పూర్తిగా యాక్సెప్ట్ చేయడం లేదు అని అనుకొని క్రాంతి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఆర్య ఆఫీసులో కూర్చొని ల్యాప్టాప్లో ఆఫీస్ విషయాలు చూసుకుంటూ ఉండగా కొద్దిసేపటికి ఆఫీస్ విషయాల మీద కాన్సన్ట్రేషన్ తప్పి స్క్రీన్ మీద ఇన్నాళ్ళు సాక్షితో ఉన్న జ్ఞాపకాలని ఊహా చిత్రాలుగా చూస్తుంటాడు. తనతో పెళ్ళైన మొదలు తనని నిందించి వచ్చే వరకు ఆ స్క్రీన్ మీద అన్ని జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకొని డిస్టర్బ్ అవుతూ ల్యాప్టాప్ టర్న్ ఆఫ్ చేస్తాడు. చైర్ కానుకొని కళ్ళు మూసుకుంటాడు. శ్రేయాకి వీడియో కాల్ చేసినప్పుడు సాక్షి ఎలా ఉందో ఆ రూపం కళ్ళల్లో మెదులుతుంది. వెంటనే కళ్ళు తెరిచి ఆ రూపాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకొని, నిజంగానే ఆ రోజు సాక్షిని చూసినట్టు లేదు. సాక్షి ఎప్పుడూ నవ్వుతూ చలాకీగా ఉండేది. కానీ ఆ రోజు సాక్షి అలా లేదు. అసలు తను ఎందుకు అలా అయిపోయింది? కాస్తైనా తన మంచి చెడు చూడటానికి ఇప్పుడు అక్కడ మోహన్ కూడా లేడు. మోహన్ జర్మనీలో ఉన్నాడు. మోహన్ ఉంటే సాక్షికి కాస్త తోడుగా ఉండేవాడు. ఒకవేళ సాక్షితో కళ్యాణ్ ఏమైనా టచ్లో ఉండొచ్చా? కళ్యాణ్కి ఫోన్ చేస్తే ఖచ్చితంగా సాక్షి టాపిక్ తీసుకొస్తాడు. ఆ మాటల్లో సాక్షి గురించి కాస్తైనా తెలుసుకోవచ్చు అని అనుకొని కళ్యాణ్కి ఫోన్ చేస్తుంటాడు. బెడ్ మీద ఉన్న ఫోన్ రింగ్ అవుతూ ఉంటే కళ్యాణ్ దగ్గరికి వచ్చి చూస్తాడు. ఈ రాస్కెల్ ఫోన్ చేస్తున్నాడేంటి అని అనుకొని లిఫ్ట్ చేసి హలో అంటాడు. కళ్యాణ్ గొంతులో వినిపించిన ఆ బేస్కి కాస్త కంగారు పడుతూ, హాయ్ కళ్యాణ్, చాలా రోజులైంది కదా మనం మాట్లాడుకొని, అందుకే కాల్ చేశాను, ఎలా ఉన్నావు అని అడుగుతాడు. బ్రహ్మాండంగా ఉన్నాను, ఎందుకు కాల్ చేశావో ముందు అది చెప్పు అంటాడు కళ్యాణ్. క్యాజువల్గానే చేశాను కళ్యాణ్ అంటాడు తడబడుతూ. అయితే నేను బాగున్నానని చెప్పాను కదా, ఇక ఉంటాను అని చెప్పి కళ్యాణ్ ఫోన్ పెట్టేయబోతుంటే ఆర్య ఫోన్ చేసే విషయం వేరే కాబట్టి ఆగాగు కళ్యాణ్, కాసేపు మాట్లాడనివ్వు అంటాడు. దాంతో కళ్యాణ్ మళ్ళీ లైన్లోకి వచ్చి ఇంకా ఏం మాట్లాడాలి అని అడుగుతాడు. సాక్షి గురించి అసలు టాపిక్ తీసుకురావడం లేదేంటి అని మనసులో అనుకొని, అన్నట్టు మైథిలి ఇంకా సూర్య దగ్గరే ఉందా, తనని తీసుకురాలేదా అని అడుగుతాడు. రాలేదు, అక్కడే ఉంది అంటాడు. ఏంటి కళ్యాణ్ ఇది, అనవసరంగా సంసారాన్ని పాడు చేసుకుంటున్నావు అంటూ కళ్యాణ్కి ఉచిత సలహాలు ఇస్తుంటాడు ఈ మొనగాడు. ఆర్య మాటలకి కళ్యాణ్ రియాక్షన్ ఏంటి అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అందరి జంటల మధ్య ఆసక్తికరంగా సాగే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.